నేను మీ Pamuraghu, welcome to Aakasham TV. ప్రస్తుతం మన ప్రజాభవన్ దగ్గరనే ఉన్నాము. ప్రగతి భవన్, మాజీ ప్రగతి భవన్ అనేటువంటి ప్రజాభవన్ దగ్గర ఉన్నాము. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కానీ ఏదైతే ప్రకటించిందో దాని తర్వాత ఇక్కడ ఆటో వాళ్లకు, అంటే షేర్ ఆటోలు కానివ్వండి, ఇక్కడ వేరే ట్యాక్సీ ఆటోలు అయితే కానివ్వండి, telangana వ్యాప్తంగా ఉన్న ఆటో వాళ్ళకు వాళ్ళ ఇన్కమ్ అనేది చాలా పడిపోయింది అన్న మాట మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఎట్లా పోషించుకోవాలి, మేము రోజుకు 1000 నుంచి 2000 సంపాదించుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత బస్సు అని ఆ స్కీమ్ పెట్టిన తర్వాత మరి మహిళలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. కానీ మా జీవితాలు ఆగమగోచరంగా మారినాయి, మా కుటుంబాలు ఎట్లా పోషించుకోవాలి, మరి మా ఆటో వాళ్ళకు కూడా ఎంతో అంత ప్రభుత్వం సహాయం చేయాలి, రోజుకింత లేకుండా నెలకింత అని మాకు సహాయం చేయాలని ఎంతో మంది ఆటో వాళ్ళు వేడుకున్నారు.
నేను అడుగుదా,
అట్లా చూసుకుంటూ పోతే ముగ్గురు నుంచి నలుగురు మంది ఆటో డ్రైవర్లు కూడా ఆత్మహత్య కూడా పాల్పడ్డారు. ఆత్మహత్య చేసుకున్నారు మనము సంఘటన కూడా మనకు మీరు చూసారు. సో ప్రస్తుతం ప్రగతి భవన్ ముంగడ చూసుకున్నట్టయితే, ప్రజాభవన్ ముంగడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక ఆటో డ్రైవర్ వచ్చేసి ఇక్కడ ఆటోను ఆపి పెట్రోల్ పోసి ఆటోను కాలపెట్టిన దుస్థితి ఇక్కడైతే మనం చూస్తా ఉన్నాం. ఇది చూసుకున్న ప్రజలారా, ఆ బాధితుడు వచ్చి తన కుటుంబాన్ని సాదుకోలేకపోతున్నా, తన కుటుంబాన్ని సాదుకోలేకపోతున్నా, నాకు రోజు 500 నుంచి వెళ్ళి ఒక 600 రూపాయలు కూడా నాకు డైలీ ఇన్కమ్ రావడం లేదు, మన కుటుంబాన్ని ఎట్లా పోషించాలి, మన కుటుంబాన్ని ఎట్లా సాదుకోవాలి, నా పిల్ల పిల్లలు ఎట్లా పోషించాలని వాళ్ళు ఇక్కడ ప్రజాభవన్ ముంగట వచ్చి ఇక్కడ ప్రశ్నిస్తూ ఈ ఆటో ఇది చూస్తున్న TS 34 T 2597 ఇది మరి ఈ బస్సును మొత్తం మన ఆటోని మొత్తం ఇక్కడ దగ్ధం చేసి ఇక్కడ పెట్రోల్ పోసి మన ఆటోను కాలపెట్టడం జరిగింది.
నేను అడుగుదా,
కాలపెట్టి నిరసన తెలిపిండు. ఇది చూపెట్టు అందరిది కాదు ఇప్పుడు ఇది మొత్తం ఇక్కడ కాలపెట్టిన పరిస్థితి ఇక్కడ ఉంది. మరి ఇక్కడ ఏమైంది, ఎందుకు కాలపెట్టిన విషయం తను తెలుసుకోవడానికి మనం ప్రయత్నించినాము. ఆటో డ్రైవర్ని కూడా మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా పోలీసులు దౌర్జన్యంగా ఆ కెమెరా నెట్టి మైకు లోగోను కూడా తీసి పక్క పరిచే ప్రయత్నం చేసిలు. మరి ప్రజాస్వామ్యంలో మరి మీడియా కూడా ప్రశ్నించే హక్కు లేదా? మీడియాను కూడా ఆ ఆటో డ్రైవర్ని పరామర్శించి ఆటో డ్రైవర్ ఏం జరిగిందో మరి కనుక్కునే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు అక్కడున్న పోలీస్ వాళ్ళు కూడా మనల్ని నిర్బంధించే ప్రయత్నం చేసిలు, మనల్ని పక్క తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిలు.
అసలు ఇంకెవరికి ఎప్పుడు రాలేదు, మేము ఫస్ట్ టైం వచ్చాం. ఫస్ట్ టైం వచ్చాము
మరి
మళ్ళీ వీళ్ళు ఏమైనా దొర పరిపాలన ఏమైనా తీసుకొస్తున్నారా? గత ప్రభుత్వం లాగా వీళ్ళు ఏమైనా చేస్తున్నారా? ఎందుకంటే ఇక్కడ ఇంత ఘటన జరిగినా కూడా ఎవరు ఎట్లా స్పందించకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే గత ప్రభుత్వాన్ని తలపిస్తున్నాగా ఇప్పుడు ప్రభుత్వం ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే.
సో ఇప్పుడు ప్రస్తుతం మన ఫ్రీ బస్సుల మీద ఇప్పుడు ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్ మరి ఇక్కడ ఖచ్చితంగా ఆత్మహత్య కూడా పాల్పడింది. మరి తను కూడా ఈ పెట్రోల్ బండి మీద పెట్రోల్ పోసి నిప్పట్టించి మరి ఇక్కడ నిరసన తెలిపాడు. దీని పేరు
అదే చెప్తున్నాను కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళు చేసుకున్న తప్పు నిర్ణయాల వల్ల సామాన్యంగా రోజుకి 500-1000 రూపాయలు సంపాదించి ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళ జీవనోపాధి పోయి వాళ్ళ కడుపున కొట్టి పాపం వాళ్ళకు వస్తున్న డబ్బులు కూడా ఆగిపోవడంతో సో వీళ్ళు ఈ రకంగా చేసేస్తున్నారు.
బ్రదర్, ఏం జరిగింది బ్రదర్? ఏం పేరు? దేవుళ్ళ. ఎక్కడ మీది? ఎక్కడ మీది?
అంటే ఫ్రస్ట్రేషన్ లో ఏమైనా చేస్తున్నాడు, కనీసం ఇలాంటి ఘటనలు చూసానా ప్రభుత్వం వెంటనే స్పందించి చలించి చూసి ఇలాంటి వాటికి ఘటన మీద దర్యాప్తు చేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నాం.
ఆటో ఏముంది మీకు? చెప్పు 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 చెప్పు.
వెంటనే దీనిపై చర్యలు తీసుకోండి.
ఇది చూసుకుంటే ఎక్కడ మీది? ఇప్పుడు మన ఒక ఆటో డ్రైవర్ అన్న ఒకడు ఇక్కడ మనతో ఉన్నాడు అన్న. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ వచ్చేసి ఇక్కడ ఈ ఆటోని ఇక్కడ నిలబెట్టి పెట్రోల్ పోసి ఇక్కడ ఆటోని కాల్ చేసింది అన్న. ఎందుకు అని అడిగిన ప్రయత్నంలో చూసుకుంటే మా కుటుంబాన్ని మేము సాదుకోలేకపోతున్నాము, రోజు 1000 నుంచి 2000 సంపాదించుకుంటున్నాం, కానీ ప్రస్తుతం మేము 500 రూపాయలు కూడా సంపాదించుకోలేకపోతున్నామని ఇక్కడ ఆటో కాల్. దీని మీద ఏం మాట్లాడతారన్న? బయటికి రా. అన్న, మరి ఇక్కడికి వచ్చేసి ప్రగతి భవన్ ముంగడ ఆటో కాల్ చేసింది అన్న, పెట్రోల్ పోసి. దీని మీద ఎలా స్పందిస్తారు ఒక ఆటో డ్రైవర్, సాటి ఆటో డ్రైవర్ గా?
మాకు కూడా వెళ్తలేదు, మాకు కూడా ప్రాబ్లం ఉన్నాం, మాకు కూడా అదే ఉంది.
ఓకే
మేము బతకలే. నేను 2 రోజులు ఇంటికి పోక ఇప్పుడు 2 రోజులు అవుతుంది ఇంటికి పోక.
ఓకే
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నేను మా బాధలో మేము తిరుగుతున్నాం.
ఓకే. అంటే ఇంత ముందుకు ఎంత సంపాదించుకునే వాళ్ళన్న మీరు?
ఇంతకుముందు రోజు మంచిగా 800 1000 రూపాయలు సంపాదించుకుని మంచిగా ఇంటికి పోతుండే.
ఓకే
పొద్దున లేస్తే ఇంటికి పోయి మంచిగా ఉంటుండే.
ఓకే.
ఇప్పుడు 2 రోజులు అయినా ఇంటికి పోక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నేను రామ్నార్ మా
ఎక్కడ మీరు, ఎక్కడ ప్రాపర్ ఎక్కడ మీరు? రామ్నగర్. ఓకే. ఇంత ముందుకు ఎంత సంపాదించుకునే వాళ్ళు డైలీ?
800 1000 రూపాయలు సంపాదించుంటే ఇప్పుడు ఏమో 500-600 బండి కిరాయి, గ్యాస్కి వెళ్తలేము.
ఇప్పుడు ఎంత వస్తుంది? ఓకే, అంటే కిరాయి ఆటో అది.
కిరాయి అట 300 400 కిరాయి కట్టాలి.
ఓకే. మరి ఇప్పుడు ఫ్రీ బస్ మీద, ఫ్రీ బస్సుల వల్ల మీకు ఎంత ఎఫెక్ట్? ఎందుకంటే మహిళలకు ఫ్రీ బస్ అని ఉచిత పథకం తీసుకొచ్చింది కరెక్టే, మరి మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని మీరు సాదుకోలేకపోతున్నారని చాలా మంది ఇంతకుముందు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆటో డ్రైవర్లు. మరి ఇప్పుడు ఈ ఘటన ఇక్కడ జరిగింది అంటే ముందు ముందు ఇక్కడ ఎలా జరగబోతుంది అంటే ఫ్రీ బస్సు ద్వారా ఎట్లా?
మా ఫ్రీ బస్ వల్ల చాలా కష్టమవుతుంది, ఇంట్లో కష్టమైతే మాకు తినడానికి అసలు ఫుడ్ కూడా దొరుకుతలేదు.
ఓకే. మరి ఆటో యూనియన్లు కలిసి మీరు ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించలేకపోతున్నారా మరి?
చేయగలుగుతామంటే ఒకరు చేస్తే ఒకరు చేస్తారు కదా.
Okay right. ఇప్పుడు ఇక్కడ మన ఆటో డ్రైవర్ అన్న కూడా ఏమంటే ఇంత ముందుకు 800 నుంచి 1000 రూపాయలు సంపాదించుతాడు, కానీ ప్రస్తుతం ఒక 300 నుంచి 400 కూడా వచ్చినా కూడా అది ఆటో కిరాయికే పోతున్నాయని చెప్తా ఉన్నారు. సో ఇది telangana ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఆటో డ్రైవర్ల దుస్థితి ఇది. సో చూస్తుండండి, మన ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం జరగాలని మన ఆకాశం టీవీ ద్వారా కోరుకున్నాం. చూస్తుండండి ఆకాశం టీవీ, నేను మీ పామురావు. Thank you.